హాయ్, హలో, నమస్తే. Welcome to BargaviVantillu. నేను మీ భార్గవి. ఈరోజు వీడియోలో ఎండాకాలంలో బియ్యంతో సులువుగా పెట్టుకునే అప్పడాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అప్పడాలు చూసారా ఎంత బాగా పొంగుతూ ఉన్నాయో, చాలా టేస్టీగా ఉంటాయండి. క్విక్గా పెట్టేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు, సింపుల్గా అయిపోతుంది. ప్రాసెస్ కూడా ఈజీగా చెప్తాను, ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందైతే ఒక 5 నుంచి 6 గంటల వరకు బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను, లేదా నైట్ అంతా నానబెట్టుకున్నా సరిపోతుంది. బియ్యాన్ని ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక 2-3 సార్లు బాగా వాటర్తో వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, బియ్యం అనేది ఎంత చక్కగా నానిపోయాయో. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని నానబెట్టుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి 5 కప్పులు చొప్పున వాటర్ని వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల కరెక్ట్గా సరిపోతాయి వాటర్ అనేది. ఇలా వేసుకుంటే మనకి వాటర్ అనేది ఎక్కువ అవ్వవు, తక్కువ అవ్వవు, కరెక్ట్గా సరిపోతాయి. వాటర్ని వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు వామును కూడా వేసుకోండి. వాము అరుగుదలకి చాలా మంచిది. సో కొంచెం ఉప్పును కూడా వేసేసుకొని బాగా కలుపుకొని మరగబెట్టుకోవాలండి. వాటర్ అనేది మనకి పూర్తిగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల జీలకర్ర, వాములో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా బయటకు వస్తాయండి. చూసారా, కొంచెం సేపటికి ఈ మాదిరిగా మరిగాయి. పూర్తిగా మనకి ఈ విధంగా మరగాలండి. ఇలా ఎసర్లా మరుగుతూ ఉంటేనే మనకి ఇందులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కూడా బయటకు వస్తాయి. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆ వీడియో అనేది మిస్ అయింది. మొత్తం రైస్ని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 7 లేదా 8 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందామండి. కొన్ని పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని ఈ విధంగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక 7 విజిల్స్ తర్వాత చూడండి మనకి రైస్ అనేది ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా మెత్తగా ఉడికితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకి కొంచెం నూకలా ఉన్నా సరే పర్లేదు, అలా ఉంటే మనకి క్రిస్పీగా కూడా ఉంటుంది, ఇంకా మెత్తగా ఉన్నా సరే బాగుంటుంది. సో చూసారా ఎంత బాగా మనకి ఉడికిందో. ఇలా ఉడికితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ అనేది కొంచెం ఎక్కువ అవ్వలేదు, కొంచెం తక్కువ అవ్వలేదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదండి, పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పాపడ్స్లోకి మనకి కొంచెం కారం అనేది గట్టిగా ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి. మరి తక్కువైనా సరే papads అనేవి రుచిగా రావు. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో మనం సోడా కూడా ఏమీ యూజ్ చేయట్లేదు. అలా యూజ్ చేయకపోతేనే మనకి ఎంత బాగా పొంగాయో చూసారా. ఈ విధంగా కలుపుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. అలా చల్లారితేనే మనం కవర్ మీద వేస్తాం కదా, ప్లాస్టిక్ అనేది కరగకుండా ఉంటుంది. సో ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం డామ్ మీద కానీ ఎక్కడైనా బయట అరుగు మీద కానీ ఈ విధంగా ఎండలో ప్లాస్టిక్ కవర్ని పరుచుకొని 2 చిన్న ప్లాస్టిక్ కవర్స్ని తీసుకొని ఆ 2 చిన్న ప్లాస్టిక్ కవర్స్కి రెండు వైపులా కూడా ఆయిల్ అప్లై చేసేసుకోవాలండి. అలా అప్లై చేసుకుంటే మనకు తొందరగా ఊడొచ్చేస్తాయి. వీడియోలో చూపించిన విధంగా కొంచెం పిండిని వేసుకొని 2 కవర్స్ ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా బాగా అరుచుకోవాలండి. ఇలా అరుచుకొని మనం పై పేపర్ని తీసేసుకొని రెండో పేపర్ని ఈ మాదిరిగా తిరగదీసుకోవాలి. ఇలా తిరగదీసుకుంటే మనకు చక్కగా papads అనేది వచ్చేస్తుంది. మీకు ఎక్కడైనా సమానంగా లేదంటే ఈ విధంగా వేళ్ళతో అద్దుకుంటే సరిపోతుంది. సో మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, మీకు ఇంకొకటి చూపిస్తున్నాను. ప్లాస్టిక్ కవర్ మీద ఈ మాదిరిగా కొంచెం పిండిని వేసుకొని దానిపైన ఇంకొక ప్లాస్టిక్ కవర్ని పెట్టుకొని దాని మీద ప్లేట్ని ఉంచి మనం పాపడ్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నిజానికి papads చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి కూడా. సింగిల్గా ఒక్కలైతే చక్కగా ప్రిపేర్ చేసేస్తారు. నేను తీసుకున్న పిండికి దగ్గర దగ్గర ఒక 70 లేదా 80 అప్పడాలు అయ్యాయండి. చాలా బాగున్నాయి. టేస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయని చెప్పారు. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఎండబెట్టుకుంటే మనకి కరెక్ట్గా ఎండిపోతాయి సాయంత్రం వరకు. ఎండ లేకపోయినా పర్లేదు, గాలి ఉన్నా సరే ఆరిపోతాయి. చూడండి మనకి ఎంత చక్కగా ఆరిపోయాయో. ఇప్పుడు మనం ఫ్రై చేసి చూద్దాం ఎలా ఉన్నాయి అనేది. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటేనే ఈ పాపడ్స్కి టేస్ట్ అనేది బాగుంటుంది, పొంగుతూ కూడా వస్తాయి. లేదంటే చక్కీల్లా అయిపోతాయండి. సో కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉండి ఆయిల్ బాగా మరిగిన తర్వాతనే ఈ పాపడ్స్ని వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. చాలా బాగున్నాయండి. ఒకటి తింటే చాలు, అంత టేస్టీగా ఉన్నాయి. ఈవినింగ్ స్నాక్స్కి ఏమి తినడానికి లేనప్పుడు కూడా ఇవి వేపుకొని తింటే చాలా రుచిగా ఉన్నాయి. ఈ రెసిపీని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో నా కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. చూసారా ఏ విధంగా మనకి పొంగుతూ వస్తాయో అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఇంకొక వీడియో కూడా పోస్ట్ చేశానండి. ఇంకొక అప్పడాలు మినపప్పుతో అప్పడాలు అనేది ప్రిపేర్ చేసి పోస్ట్ చేశాను. ఆ వీడియో ఇంకెవరైనా చూడకపోతే చూడండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో అప్పడాలు అనేవి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలు, ఎవరైనా సరే చక్కగా తినేస్తారు. మీకు కూడా ఈ రెసిపీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.